ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఆరు ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. అలాగే మీరు ప్రయాణం చేసి ఖర్చు పెట్టే మూడులో ఉంటారు. కానీ మళ్ళీ మళ్ళీ ఇలా చేస్తే ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కావున ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. అలాగే మిథున రాశి వారు ఈ రోజు పిక్నిక్ కి ప్లాన్ చేస్తారు మరియు అక్కడికి వెళ్తారు. అది మీ కుటుంబ సభ్యులకి కూడా మంచి వైబ్స్ ని ఇస్తుంది. ఈ రోజు విశ్రాంత భరితమైన వాతావరణం ఉంటుంది. అలాగే మీరు మీ ప్రియమైన వారితో బయటికి వెళ్లి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి. లేనిచో మీ ప్రియమైన వారికి కోపానికి గురవుతారు. అనవసరంగా వివాదాలకి గురి కాకండి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రుల్ని కలుసుకొని ఆనందంగా గడుపుతారు. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. అలాగే మీకు సంబంధాలకి మించి సొంత ప్రపంచం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సూర్యనారాయణ మూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.